నమస్తే అండి, నేను రజాక్. ఒక మతాన్ని తిట్టడం కోసం వేరొక మతాల యొక్క ప్రొటెక్షన్ తీసుకుంటున్నటువంటి Anvesh హిందూ మతాన్ని టార్గెట్ చేయడం కోసం, దుర్భాషలాడడం కోసం, తిట్టడం కోసం ఇస్లాం మతాన్ని, క్రిస్టియానిటీని నెత్తుకుని పెట్టుకుంటా ఉన్నాడు. ఇక్కడ ఒక విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి, ఐకమత్యమే మహాబలం అని చెప్పేసి. ఏమంటే బ్రిటిషుడు ఒక విధానాన్ని తీసుకొచ్చాడు మన మీదకి, విభజించు పాలించు. అంటే ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య ఏదో ఒక రూపంలో ఒక సమస్యను సృష్టించి వాళ్ళ మధ్య విభేదాలు తీసుకొచ్చి తద్వారా వాళ్ళు కొట్టుకుంటా ఉంటే దానిలో ఉన్నటువంటి ఏదైతే ఆ లోటును ఉపయోగించుకొని వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టి వాళ్ళిద్దరిని మన వైపుకి తిప్పుకొని ఉపయోగించుకోవడం, వాళ్ళిద్దరికి సంబంధించినటువంటి అన్ని విషయాల్ని మనం లాగేసుకోవడం, తీసేసుకోవడం, వాళ్ళు తయారు చేసినటువంటి వస్తువుల్ని లాక్కోవడం, తీసుకోవడం, వాళ్ళని దోచుకోవడం చేస్తూ ఉంటారన్నమాట. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ ప్రత్యక్షంగా చెప్పాలంటే కూడా మనకి చిన్నప్పుడు ఒక కథ కూడా చెప్పేవాళ్ళు. బేసిక్గా రెండు పిల్లులు కొట్టుకుంటా ఉంటే, లేదంటే రెండు ఎలుకలు కొట్టుకుంటా ఉంటే ఒక పిల్లి వచ్చి లేదా ఒక కుక్క వచ్చి ఆ రొట్టె ముక్కను దొంగిలించినట్టుగా నా Anvesh అనేటటువంటి వ్యక్తి ఈ రోజున ఏం చేస్తా ఉన్నాడంటే హిందూ మతాన్ని టార్గెట్గా చేసుకొని అందులో భాగంగా వేరే మతాల దగ్గర నుంచి ఆ స్థాయిలో నాకు నెగిటివిటీ రాకూడదు కాబట్టి ఈ వ్యక్తి ఇప్పుడు క్రిస్టియానిటీలను, ఇస్లాంని ప్రేస్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇతని ట్రాప్లో ఏ మతానికి సంబంధించినటువంటి వ్యక్తులు పడకండి. ఇతను విభజించి పాలించేటటువంటి వ్యక్తి, అన్ని మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేటటువంటి వ్యక్తి. ఈ రోజున హిందూ మతం మీద పడ్డాడు, రేపొద్దున ఇస్లాం మీద పడతాడు, ఆ తర్వాత వచ్చేసి క్రిస్టియానిటీ మీద పడతాడు. ఇతనికి అల్టిమేట్గా కావాల్సింది డబ్బు, ధన దాహం తప్ప వేరొకటి కాదు అనేది నిన్నటితో నాకు అర్థమైపోయింది. అతను కాంట్రవర్సీ పెట్టుకుంటే మాత్రమే వ్యూస్ వస్తాయి అని చెప్పేసి ఈ రోజున నమ్మాడు కాబట్టి ఆ సిద్ధాంతాన్ని ఈ వ్యక్తి అవలంబించడం అయితే జరుగుతా ఉంది. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ వ్యక్తి విషయంలో ట్రాప్లో పడవద్దు. ఇంకా బత్తాయిలు, ఆరెంజ్ అంటూ కాషాయానికి సంబంధించి రంగును పెట్టి బీజేపీని ఇండైరెక్ట్గా టార్గెట్ చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాడు. బత్తాయిలు బత్తాయిలు మీ అంతు చూస్తా ఉన్నట్లు వీడియోలు చేస్తూ ఉన్నాడు అనమాట. సో బత్తాయిలు బత్తాయిలు బాగున్నారా అని చెప్పేసి రీల్స్ కూడా పెడతా ఉన్నాడు. ఇక బత్తాయి విషయానికి వస్తే కనుక ఇతను చెప్పా కదా, హిందుత్వానికి వ్యతిరేకి, హిందుత్వ వాదానికి వ్యతిరేకి, హిందువులకి వ్యతిరేకి. నువ్వు ఇది ఎలా చెప్పగలుగుతావు? ఆ ఇటీవల తెలిసినటువంటి విషయం ఏంటంటే ఇతను అంకోర్ what అని చెప్పేసి ఒక టెంపుల్కి వెళ్ళాడు. అది శివుని యొక్క టెంపుల్ అట. అక్కడికి వెళ్ళినప్పుడు బేసిక్గా ఒక టెంపుల్లోకి ఒక మనిషి అడుగు పెట్టాడంటే దరిదాపుల్లో కూడా చెప్పులు వేసుకోరు, శుద్ధి పాదాలతో లోనికి వెళ్తారు, కాళ్ళు కడుక్కొని వెళ్తారు. కానీ ఈ వ్యక్తి ఇలా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా చెప్పులు వేసుకొని శివుణ్ణి ఆ ఏదైతే ఆ శివలింగం ఉంటుందో టచ్ చేయడం అనేది జరిగింది. ఒక వ్యక్తి చెప్పులు వేసుకొని ప్రతిష్ఠించినటువంటి లింగాన్ని టచ్ చేయొచ్చా? ఇక్కడ ప్రతిష్ట దీనికి సంబంధించి కూడా మీరు అడుగుతూ ఉండొచ్చు. ప్రతిష్ఠించినటువంటి లింగం అంటే కనుక ఎవరైతే శిల్పి ఉన్నాడో శిల్పి చెక్కినటువంటి లింగం, దాన్ని అది ఒక రాయి మాత్రమే. ఆ టైంలో ఎప్పుడైతే ప్రతిష్ట జరుగుతుందో, మరి ప్రాణ ప్రతిష్ఠ అంటారు కదా, ఆ ప్రతిష్ట జరుగుతుందో పూజారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా అక్కడ పూజా కార్యక్రమాలు, యోగాలు, యాగాలు, అలాగే ఇవన్నీ కూడా చేస్తారో అప్పుడు ప్ర ప్రతిష్ఠ చేస్తారనమాట. ఆ ప్రతిష్ఠ చేసిన తర్వాత దానిలో ఒక ప్రాణశక్తి వచ్చిందని చెప్పేసి అంటూ ఉంటారు, దైవశక్తి వస్తుంది. అలాంటప్పుడు దాన్ని మనం ఉట్టి కాళ్ళతో ముట్టుకోకూడదు. కానీ ఈ వ్యక్తి వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా ఉట్టి మన చెప్పులు వేసుకొని మరీ లోనకెళ్ళి టచ్ చేసినటువంటి పరిస్థితి అన్నట్టుగా తెలుస్తాం. హిందుత్వం మీద ప్రేమ, అభిమానం, ఆప్యాయత ఇలాంటివి ఏమన్నా ఉంటే కనుక ఈ వ్యక్తి అలాంటి పనులు చేస్తాడా? నెంబర్ వన్. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక దానికి సంబంధించి అనవసర వివాదాల్లో దూరమే కాకుండా అక్కడ సీతాదేవి పేరు తీసుకురావాల్సిన పని లేదు, ద్రౌపది దేవి తీసుకురావాల్సిన పేరు తీసుకురావాల్సిన పని లేదు, అలాగే హిందూ దేవాలయాల మీద ఉన్నటువంటి నగ్న విగ్రహాల గురించి మాట్లాడాల్సిన పని లేదు. కానీ వీడి మూడింటిని తీసుకొచ్చి వీటికి లింక్ పెట్టి ఈ వ్యక్తి మాట్లాడాడంటే ఇతని యొక్క ఇంటెన్షన్ ఏంటి? ఇక్కడ పర్టికులర్గా ఈ వ్యక్తి యొక్క ఇంటెన్షన్ క్లారిటీ వస్తూ ఉంది మనకి. హిందుత్వాన్ని టార్గెట్ చేయాలి అని చెప్పేసి, హైందవ ధర్మాన్ని టార్గెట్గా చేసుకోవాలని. ఒకవేళ హిందుత్వాన్ని ఎవరైతే ఫాలో చేస్తారో, ఆ ధర్మాన్ని అనుసరిస్తారో వాళ్ళలో ఎవరైనా గరికపాటి నరసింహారావు గారిని టార్గెట్ చేస్తారా? ఒక అరవై సంవత్సరాలకు పైగా ఉన్నటువంటి వ్యక్తి యొక్క ఏదైతే అవయవాన్ని ఉందో దాన్ని కోస్తాను అని చెప్పేసి డైరెక్ట్గా చెప్తారా? అలాగే నేను నిన్ను ఏ మాత్రం కూడా వదిలిపెట్టను, నీ చచ్చిపోయే వరకు కూడా నేను వెంటాడుతాను, వేటాడుతానని చెప్పేసి శబదాలు చేస్తారా? ఇక్కడ గరికపాటి నరసింహారావు గారు ఈ రోజు వరకు అన్వేషణ అనేటటువంటి పేరు ఎత్తలేదు, లేదంటే ధర్మానికి అగెనెస్ట్ ఒక మాట మాట్లాడలేదు. ఇతర ధర్మాలకి సంబంధించినటువంటి వ్యక్తుల్ని కూడా తన మాటలతో ఒక పద్ధతి అయినటువంటి జీవన విధానంలోకి తీసుకొచ్చే ప్రయత్నం కూడా మన గరికపాటి నరసింహారావు గారు చేశారు. అలాంటి గొప్ప వ్యక్తి, అలాంటి సరస్వతి కటాక్షంతో కూడినటువంటి సరస్వతి పుత్రుడు, అలాంటి వ్యక్తిని కూడా ఈ చీడ పురుగు నీచాతి నీచంగా మాటలు మాట్లాడిందంటే ఇతని ఇతని వెనుక ఉన్నటువంటి ఇంటెన్షన్ ఏంటి? ఇతను మళ్ళీ చెప్తున్నాను, శివుణ్ణి చెప్పులేసుకుని తాకాడు నెంబర్ వన్, సీతాదేవిని, ద్రౌపదీ దేవిని, అదేవిధంగా హిందూ దేవాలయాల మీద ఉండేటటువంటి విగ్రహాల్ని, వాటికి సంబంధించినటువంటి ప్రాశస్త్యాన్ని కూడా తెలుసుకోకుండా కారు కూతలు కూసినాడు నెంబర్ టూ. నెంబర్ త్రీ, గరికపాటి నరసింహారావు గారిని పదే పదే అసలుకి సంబంధం లేనటువంటి విషయంలోకి తీసుకొచ్చు, నీ చచ్చిపోయే వరకు, నీ చావు చూసే వరకు నేను ఏమాత్రం కూడా వదిలిపెట్టను, నిన్ను వేటాడుతాను, వెంటాడుతానని చెప్పి సవాల్ చేశాడు. సో ఇంత చేసినటువంటి ఈ వ్యక్తికి ఏమాత్రం హిందూ మతం మీద, హిందూ రిలీజియన్ మీద, ధర్మం మీద గౌరవం ఉన్నట్టు మీరు చెప్పండి, నాకు గౌరవం ఉన్నట్టు చెప్పండి. అలాగే ఈరోజు గరికపాటి నరసింహారావు గారితో పాటుగా చాగంటి కోటేశ్వరరావు గారిని కూడా ఈ వివాదంలోకి లాగుతా ఉన్నాడు ఆ పెద్ద మనిషి. అట్లీస్ట్ మన గరికపాటి నరసింహారావు గారైనా ఒక మాట కటువుగా చెప్తారు ఈ పద్ధతి మార్చుకోవాలని. కానీ నేను ఇప్పటి వరకు చాగంటి కోటేశ్వరరావు గారు ఒక్క మాట కటువుగా కానీ, లేదంటే ఎదుటి యొక్క ఎదుటి మనిషి యొక్క మనస్సుని ఏమాత్రం కూడా ఇబ్బంది పెట్టకుండా, వాళ్ళలో ఒక నెగిటివ్ భావన రాకుండా, ఏనాడు కూడా దాన్ని బాధ పెట్టకున్నటువంటి మాట్లాడినటువంటి వ్యక్తి చాగంటి కోటేశ్వరరావు గారు. అలాంటి వ్యక్తిని కూడా ఈ వ్యక్తి టార్గెట్ చేస్తా రకరకాల పేర్లు పెడతా వీడియోలు చేసి వదులుతున్నటువంటి పరిస్థితి. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఇతను హిందూ హిందూ దేశోద్ధారకుడు, ఇప్పటి నుంచి నేను ఏదో ఉద్యమాలు చేస్తాను, ప్రజల కోసం పోరాటాలు చేస్తాను. నిన్ను ఏ బొకడాగాడు చేయమన్నాడు చెప్పండి, నాకు తెలియకడుగుతా. నిన్ను ఎవడు పోరాటం చేయమన్నాడు ప్రజల మీద? దేనికోసం పోరాటం చేయమన్నాడు నిన్ను? ఏం పగలు తీసినావని పోరాటం చేయమన్నాడు నిన్ను? ఏం సంఘ సంస్కర్తమని నిన్ను ఎవడు అడిగినాడు నిన్ను పోరాటాలు చేయమని? నీ పోరాటాలు అవసరం లేదు, నువ్వు అవసరం లేదు. నువ్వు గనక ఇండియాలో అడుగు పెడితే నీ తొక్క తీయడానికి ఆంధ్ర తెలంగాణ పోలీసులు సిద్ధంగా ఉన్నారు. రాబో రోజుల్లో నువ్వు మాట్లాడిన ప్రతి మాటకి కూడా క్షమాపణ చెప్పేటటువంటి పరిస్థితి రాబోతుంది. నాలిక, నోరు, ముక్కు అన్నిటి కూడా నాలిక మొత్తాన్ని కూడా నేలకు రాసి నువ్వు క్షమాపణ చెప్పే రోజు రాబోతా ఉంది. ఎందుకంటే నువ్వు చాలా చాలా గొప్ప వ్యక్తులను కూడా దూషించినావు అనమాట. సో ఈ వ్యక్తి ఈ రోజున ఇంకా బత్తాయి విషయానికి వస్తే కనుక బీజేపీ అనమాట. కాషాయంతో వీళ్ళు రాజకీయం చేస్తున్నారనేది ఈ వ్యక్తి మాట్లాడేటువంటి మాట. కాంగ్రెస్ కాంగ్రెస్ కాషాయంతో రాజకీయం చేస్తుంటే చేయదు, అలాగే ఇతర పార్టీలు కూడా చేయవు. బీజేపీ మాత్రమే ఒక హిందుత్వ ఎజెండా ఉందనే ఒక ముద్ర పడినటువంటి పార్టీ భారతదేశంలో. బట్ ఆ పార్టీలో కూడా ముస్లింలకు సంబంధించినటువంటి ఒక కేటగిరీ కూడా ఉంటుందన్నమాట, అలాగే హిందువులకు సంబంధించి ఉంటుంది అనమాట, అన్ని మతాలకు సంబంధించి కూడా వాళ్ళు పెట్టుకోవడం అయితే జరిగింది అనమాట. వాళ్ళకంటూ సపరేట్ సెల్స్ అయితే ఉంటాయి అనమాట. కానీ ఏంటంటే యా ఎలక్షన్స్ వచ్చినప్పుడు బీజేపీ పార్టీ నాయకులు మాట్లాడుతున్న మాటలు నాకు కూడా అప్పుడప్పుడు వాళ్ళు కొంచెం ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్తూ ఉంటారు. అంటే అది ఎలా ఎలా ఉంటుందంటే శవాలు లేకపోతే శివలింగాలు ఇలా మాట్లాడుతూ ఉంటారు. అంటే హార్మోన్ ఏదైతే మన హార్మోన్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటారన్నమాట, కమ్యూనల్ హార్మోన్ ఏదైతే ఉంటుందో దాన్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటారు కొంతమంది. కానీ మెజారిటీ అలా ఉండకపోవచ్చు. కానీ ఈ రోజున పర్టికులర్గా ఈ వ్యక్తులు దాన్నే ట్రిగ్గర్ చేయాలనుకుంటున్నారు. అంటే ఒక రిలీజియన్ని నెత్తిన పెట్టుకొని, అంటే ఇప్పుడు రేపొద్దున వీడు ఎలా చెప్తాడంటే మీ మతాన్ని, ఇస్లాం మతాన్ని పలానా బీజేపీ నేత ఈ విధంగా టార్గెట్ చేసినాడు, పలానా ఆమె ఎవరుంది కదా తెలంగాణకి సంబంధించినటువంటి మన ఏదో హాస్పిటల్స్కి సంబంధించినటువంటి ఒక ఆమె ఉంది కదా, ఎలక్షన్స్లో పోటీ చేసి కూడా ఓడిపోయింది ఆమె, ఇలా ఇలా మస్జిద్ మీదకి ఇలా బాణాన్ని ఎక్కుపెట్టినటువంటి ఉంది కదా, వీటన్నిటి కూడా వీడు తొవ్వి తీస్తాడనమాట. ఇలా కమ్యూనల్ వైలెన్స్ అనేది సృష్టించే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటాడు. నేను ముందస్తుగా చెప్తా ఉన్నాను. అవేంటంటే ఆమె తర్వాత బయటకు వచ్చింది, తర్వాత చెప్పింది అలాంటిది ఏమీ లేదని. గుర్తుపెట్టుకోండి, ఎలక్షన్స్ టైంలో ప్రతి పార్టీ కూడా రిలీజియన్ పరంగా, కులపరంగా, మతపరంగా, వర్గపరంగా, అలాగే అనేక రకాల విధంగా వాళ్ళ యొక్క గేమ్స్ ఆడుతూ ఉంటారు. అది ఎలక్షన్స్ వరకే. కానీ మిగిలిన టైంలో అలాంటి గేమ్స్ ఆడతారంటే ఆడరు. నేను చూశాను కదా బీజేపీ, ఆంధ్రాలో బీజేపీ నాకు తెలిసి రిలీజియన్ పరంగా ఆ స్థాయిలో గేమ్ ఆడినట్టు నాకు ఎక్కడ కూడా తెలియదు ఈ రోజు వరకు కూడా. సో ఒకవేళ వాళ్ళు ఆడుంటే నార్త్లో ఆడి ఉండొచ్చు, సౌత్లో అయితే లేదనమాట ఇప్పటి వరకు వీళ్ళ వీళ్ళకి సంబంధించినటువంటి ఆ స్థాయి రిలీజియస్ పిచ్చి. బట్ ఒకటైతే చెప్తున్నానండి, సౌత్లో మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అంతా కూడా ఒక లెవెల్లో ఉంటారన్నమాట. అంత ఎక్స్ట్రీమిజం ఉండదు ఇక్కడ. కానీ ఏంటంటే వీడు క్రియేట్ చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాడు, మీ ఇస్లాంని వీళ్ళు ఈ విధంగా టార్గెట్ చేస్తున్నాడని, లేదంటే కనుక క్రిస్టియన్స్ని ఈ విధంగా ఈ బీజేపీ పార్టీ నాయకుడు టార్గెట్ చేస్తూ ఉన్నాడని. సో ఈ విధంగా ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవని రెండు వర్గాల మధ్యగా, రెండు మతాల మధ్యగా, రెండు ప్రాంతాల మధ్యగా చిచ్చుపెట్టే ప్రయత్నం కూడా చేయడానికి అయితే అవకాశం అయితే ఉండదు. కాబట్టి వీడు ట్రాప్లో పడద్దు. వీడు ఆరెంజ్ అని చెప్పేసి, లేదంటే బత్తాయి అని చెప్పేసి, కాషాయం అంటే ఆడ మాట్లాడడానికి ఏముండదు, మహా అయితే ఉద్యోగాలు అడుగుతాడు, లేదంటే కనుక దేశానికి అది చేస్తా ఇది చేస్తా అన్నారు. ఎవడొచ్చినా చేసి చచ్చేది లేదు మనకి, మన బతుకులు అంతే. అది కాంగ్రెస్ ఉన్నా మారదు, బీజేపీ ఉన్నా మారదు, మరొకరు ఉన్నా మారదు. అట్లీస్ట్ కాంగ్రెస్తో కంపేర్ చేస్తే బీజేపీ కొంత బెటర్, ఎందుకంటే అట్లీస్ట్ బోర్డర్లో మన వాళ్ళ మన సోల్జర్స్ యొక్క శవాలు లేకుండా ఉంటున్నాయి అనమాట. ఎందుకంటే కూడా చెప్తాను, ఒకప్పుడు బోర్డర్లో కాల్పులు జరుగుతూ ఉంటే సీజ్ ఫైర్ సీజ్ ఫైర్ కాదు ఫైరింగ్ జరుగుతూ ఉంటే ఆ బుల్లెట్ కూడా లెక్క చెప్పాల్సి వచ్చేది ఒక జవాన్. కానీ ఈరోజు అలాంటి లెక్కలు లేవు. అందుకోసం అని చెప్పేసి నేను బీజేపీని నా వారు సపోర్ట్ చేస్తూ ఉంటాను అనమాట. కాంగ్రెస్కి అంత మద్దతు ఇవ్వకపోవడానికి రీజన్ అదే, ఎందుకంటే సోల్జర్ కాల్చేటటువంటి బుల్లెట్ కూడా లెక్క అడిగితే లెక్క అడిగేటటువంటి పార్టీలు ఉంటే అంత పోతే అంత. అలాగే ఆంధ్ర రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి దరిద్రం అంతా అంతా కాదు, మా రాష్ట్రానికి చాలా నష్టం చేసింది. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా తీసుకెళ్లి తెలంగాణలో పెట్టుబడి పెట్టినారు, తెలంగాణను డెవలప్ చేసినారు. మా రాష్ట్రంలో ఏదైతే మా గోదావరి మా గోదావరి జిల్లాలో ఉత్తరాంధ్ర దగ్గర నుంచి మా రాయలసీమ వరకు అనుకున్నంత స్థాయిలో డెవలప్మెంట్ చేయలేకుండా పోయినారు. సో ఈ విధంగా కాంగ్రెస్ అంటే చాలా నష్టం అయితే ఉందన్నమాట మనకి. మొత్తానికి వీడు కాంగ్రెస్ ఎజెండా నెత్తిన పెట్టుకుని బీజేపీ పార్టీని టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అలాగే కమ్యూనల్ వైలెన్స్, మరి ముఖ్యంగా ఇస్లాం, ఎవరైతే బీజేపీ పార్టీ నాయకులు కొంతమంది మాట్లాడతారో వాళ్ళనే పర్టికులర్గా పట్టు పెట్టుకొని ఈ రోజున వైలెన్స్ చేసే ప్రయత్నం, అంటే మాటలు దాడి చేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటాడు. ఆ ట్రాప్లో మనం పడొద్దు, ఎందుకంటే ఎలక్షన్స్ టైంలో అన్న తర్వాత ఆ టైంలో వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, ఓకే అక్కడ వరకు పోతుంది. కానీ ప్రతిదాన్ని రాద్ధాంతం చేయడం, రాజకీయం చేయడం కూడా కరెక్ట్ కాదు. ఇలాంటి వ్యక్తి ట్రాప్లో పడ్డారంటే కనుక విభజించు పాలించు అనేటటువంటి ఒక రాజకీయ కోణాన్ని పూర్తి స్థాయిలో నర నరాన జీర్ణించుకున్నటువంటి ఇలాంటి ఉద్దండులు పూర్తి స్థాయిలో కమ్యూనల్ వైలెన్స్ సృష్టించి భారతదేశం యొక్క స్థాయిని తగ్గించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వాడి ట్రాప్లో అయితే మనం పడకూడదు, ఆ విషయాన్ని అయితే గమనించాలి.